నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది అంటూ శివాజీకి వార్నింగ్ ఇచ్చిన అమర్దీప్. అసలు విషయానికి వస్తే స్క్రీన్ విజిబిలిటీ అంటూ సరికొత్త టాస్క్ని బిగ్ బాస్ అందించడం జరిగింది. ఇందులో మనకి మనం ఎంతసేపు టీవీలో కనిపిస్తున్నాం అనే ఉద్దేశంతో అయితే బిగ్ బాస్ మీ అభిప్రాయాన్ని తెలియజేయండి అని అడగడంతో శివాజీ అమర్దీప్కి మూడు నిమిషాలు ఇస్తే అర్జున్ అంబటి అమర్దీప్కి ఇరవై నిమిషాలు ఇవ్వడం జరుగుతుంది. ఒరే, నువ్వు ఆడిన టాస్క్లైనా ఎంటర్టైన్మెంట్ అయినా దేనికైనా సరే నువ్వు ఇరవై నిమిషాలు ఖచ్చితంగా ఉంటావని నా అభిప్రాయంలో. ఎందుకంటే నువ్వు హౌస్ మొత్తం నువ్వే కనిపిస్తావు ఎక్కువగా, నీ వల్లే ఏదైనా ఎంటర్టైన్మెంట్ అయినా జరగాలి, గొడవైనా జరగాలి కాబట్టి అంటూ అర్జున్ అంబటి అంటే అవును ఎదవే కదా, ఎదవాటలు ఆడతాడు కాబట్టి ఎదవా అని అంటున్నాడు.
శివ.
అంటే నువ్వు కాస్త నోరు అదుపులో పెట్టుకో, అక్కడ ఆడు నన్ను కాంప్లిమెంట్ ఇచ్చాడు, కాంప్లిమెంట్ని కూడా నువ్వు తిట్టులా తీసి నన్ను అవమానిస్తున్నావు అనిపించట్లేదా నీకు అంటే ఒరే నువ్వు ఎదవేరా అంటూ అక్కడ కూడా నవ్వుతూ అయితే ఆట పట్టించినట్లు మాట్లాడుతూ శివాజీ కొట్టుపడేస్తూ వచ్చేస్తాడు. ఇంకా ఉన్నది రెండు రోజులే, ఇప్పుడు కూడా గొడవలు పెట్టుకొని బ్యాడ్ నేమ్ సంపాదించుకునే కన్నా చీవాట్లు తిని సైలెంట్గా ఉండడం మెరుగనుకున్నాడు అమర్దీప్.